డిసెంబర్ రెండవ తారీఖున కొత్తగూడెంలోని doctor Manmohan Singh earth sciences యూనివర్సిటీని ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో వెల్లడించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం doctor Manmohan Singh earth sciences university ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి వస్తున్న సందర్భంగా వివిధ శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించి ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పాల్గొన్న కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యేలు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ డిసెంబర్ రెండవ తారీఖు doctor Manmohan Singh earth sciences university ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి వస్తున్నట్లు తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా ఏడు రోజులపాటు ఉత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, అందులో భాగంగా కొత్తగూడెంలోనే డాక్టర్ మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ ప్రారంభోత్సవం జరుగుతుందని, అనంతరం పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు, డిసెంబర్ రెండవ తారీఖు ఏ సమయానికి ముఖ్యమంత్రి వచ్చే విషయాన్ని త్వరలోనే తెలుపుతామన్నారు.
ఈ యొక్క ఇనాగరేషన్ కూడా రెండో తారీఖు చేద్దాము, మనోళ్ళందరితోటి మాట్లాడండి అని చెప్పి మెసేజ్ ఇవ్వటం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారికి సార్ రేపు ఒకసారి వచ్చి ఈ పరిస్థితులు చూసుకొని ఇనాగరేషను, అదేవిధంగా పబ్లిక్ మీటింగ్, ఆ ఏర్పాట్లు మనకు ఒక వారం రోజులు టైం ఉంది కదా, ఈ వారం రోజుల్లో వీటన్నింటి ఫినిషింగ్ చేసి తప్పకుండా ముఖ్యమంత్రి గారు రెండు సంవత్సరాలు ప్రభుత్వం పరిపాలన ప్రజాపాలన పూర్తయిన సందర్భంలో ఏడు రోజులు ఆయన ఈ అభివృద్ధి కార్యక్రమాల యొక్క శంకుస్థాపన ప్రారంభోత్సవాలు అన్ని జిల్లాలకు వెళ్ళాలని, రోజుకు సుమారు రెండు జిల్లాలన్నా టచ్ చేయాలని ఆయన కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. అందుట్లో మనకి రెండో తారీఖు వచ్చింది, టైం ఇంకా ఫైనల్ చేయలేదు. మిగతా జిల్లాలు ఫైనల్ అయిన తర్వాత మంది టైం కూడా వస్తుంది. అందుకని గౌరవ శాసనసభ్యులు పాయం గారు ఒక్కడ ప్రోగ్రాంలో ఉన్నారు, లేట్ అవుతుంది. కాబట్టి అశ్వారావుపేట, ముఖ్యంగా ఇల్లెందు, అదేవిధంగా బూర్గంపాడు, అదేవిధంగా వైరా, సత్తుపల్లి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఖమ్మం ఉమ్మడి జిల్లా ముఖ్యులందరూ ప్రజలందరూ ఆ సంతోష సమయంలో ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇంత బృహత్తర పథకాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయ ప్రారంభోత్సవం చరిత్రలో నిలిచిపోయేటట్టుగా ఉండాలి. దీని భవిష్యత్తు కూడా ఆచంద్రార్కం. జితేష్ గారు అప్పుడు సెక్రటరీగా అవుతారో లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ అవుతారో ఏదైనా కూడా ఆయన ఇనిషియేషన్ తోటి వచ్చింది కాబట్టి ఆయన కూడా మా జిల్లా తరఫున మా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయమని చెప్పి దానికి ఏడు రోజులు మీరు కూడా దీని ప్రాశస్త్యం, దీని ప్రాధాన్యత, మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని రోజు టీవీల్లో పేపర్లో మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయమే ఫోకస్ అవ్వాలి. కాబట్టి దీని యొక్క చరిత్ర మొత్తాన్ని గతం చెప్పా, జరిగేది చెప్పా, భవిష్యత్తును కూడా మీరు దాన్ని మీరు కనిపెట్టి రాసి దీని యొక్క ప్రాధాన్యతని మొత్తానికి ప్రజానీకానికి తెలియజేసి ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని విజయవంతం చేయమని చెప్పి మీకు ప్రార్థన.